వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీపై, ఐఆర్పై ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన నిర్ణయం అయితే రావడం జరిగింది. మరి బొప్పరాజు సంచలన ప్రకటన అయితే చేశారు. వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. దసరా సందర్భంగా వస్తుందనుకున్న పీఆర్సీ పెండింగ్ బకాయిలపై మరి ఎటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటుందేమో తెలియదు, కానీ ప్రజెంట్ మాత్రం బొప్పరాజు సంచలన ప్రకటన అయితే చేశారు. పన్నెండవ పీఆర్సీ, ఐఆర్ అలాగే పీఆర్సీ బకాయిలను పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు ఆలస్యంగా చెల్లించినా కూడా పర్వాలేదని, ఉద్యోగుల రిటైర్మెంట్ సరెండర్ లీవులు అలాగే జీపీఎఫ్ డబ్బులను మాత్రం వెంటనే చెల్లించాలని ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే సంచలన ప్రకటన చేశారు. మరి ఈ విషయాన్ని దసరాలోపు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని, మరి అదేవిధంగా ప్రభుత్వం దీనిపైన సరైన నిర్ణయం అయితే తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నారు. ఏదైతే కుటుంబాల అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ ఫండ్లను వెంటనే ఇవ్వాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరుతున్నారన్నమాట. సోమవారం కర్నూలులోని రెవెన్యూ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఏవైతే సరెండర్ లీవ్లు బకాయిలు ఏవైతే ఉన్నాయో దసరా లోపు అయితే చెల్లించాలని ఖచ్చితంగా చెప్తున్నారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మరియు లైక్ చేయండి. మరి ఇందులో భాగంగానే పీఆర్సీ, ఐఆర్ పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆలస్యమైనా పర్లేదు కానీ ఇవి మాత్రం వెంటనే చెల్లించాలని బొప్పరాజు వెంకటేశ్వర్లు సంచలన ప్రకటన చేశారు.